చెల్లి మీద అయితే ఈరోజు WAX PRANK చేస్తున్నాం, చూసేయండి.
చెయ్యి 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 చెయ్యి.
చెయ్యి అస్సలు.
లే, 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 చెయ్యి, లే.
అక్క కొంచెం పక్క జరుగుతావే, ప్రపంచం కనిపిస్తలే.
గీకు గీకు ఫుల్ గీకు.
నాన్న ఏ అక్క ప్లీజ్ అక్క,
నానమ్మ లేస్తుంది, నానమ్మ లేస్తుంది.
మే లే మే అక్క కోపం వస్తుంది ఇంకా. ఏ
పీకో.
అక్క చెయ్యి అంత గలీజ్ అయితే తెలుసా నీకు అసలు. లే లే సో పింకిల్ నిజంగా
నిదానంగా తీసే, ఏముండదు, మంట కూడా ఉండదు.
అక్కడ కానీ హెయిర్ పోవాలా?
సేమ్ అదే చేశారు నాకు కూడా. సేమ్ ఇదిగో.
ఏ చెయ్యికేం అక్క, నీకు తెలుసు కదా అక్క నాకు ఇది నచ్చదని.
నిదానంగా తీయ రాదు.
ఆగు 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 ఆగు. నానా నానా
వచ్చింది వచ్చింది వచ్చింది.
కొంచెమే వచ్చి
శుభ్రంగా లేచిపోయింది.
ఏందో ఎవరి మీద అవ్వండి, భార్గవి మీదే అయ్యింది. ఎవరి మీద అవ్వండి, భార్గవి మీదే అయ్యింది.
ఆ చూడు అంత గలీజు. ఛే. ఆపు ఇంకా.
గమ్మునుండువా.
అదే కదా, ఎవరికి లేవాలి అంత.
అసలు ఇప్పుడు వరకు అవ్వలేదు నీ.
ఇది ఇదేసుకో, అది కొంచెం వచ్చేస్తుంది, అప్పుడు కవర్ అయిపోద్ది.
ఏ కొంచెం వస్తుంది మే, ఎంత గలీజ్గా ఉందో చూడు మే. వదులు మే.
అలిగినవా బావా?
నవ్వాలో.
తొక్కిపారు దొబ్బుతా.
ఇడికి రాలక్కి ప్లానింగ్ ఏం లేదు. నీకు ఒక విషయం చెప్తారా? వస్తావా రావా?
నాకు అర్థం అయిపోయింది, నువ్వు నా వల్ల కాదు. ఎందుకో వీడియో కూడా వద్దులే. నువ్వు నా మాకు భయం.
అసలు
నువ్వు నా
అసలే ఇట్లా నీకు కూర్చోమన్నాడు, కూర్చో అంతే, ఆడే ఉండదు. ఏం విసిరేస్తా?
బాగుంది. ఇదిగో.
అలా సురికే పుట్టదు.
దొరికలేదు, వద్దు అసలు, ఆగు. నువ్వు ఆగు.
అసలు మీరు చీప్ తెచ్చారు.
నొప్పి వచ్చింది.
వాళ్ళు ఇచ్చిందే అది.
ఏం రెండు పెట్టు అక్క, ఏం రెండు పెట్టు అక్క, ఇది న్యాయం కాదు.
ఎలా అనాలి? ఎట్లా గీకాలంట?
మరి
అమ్మ వాడు అసలు గట్టిగా
లక్కీ లక్కీ నొప్పి వస్తుంది. లక్కీ మెల్ల పీకూడదు, మెల్లి పీకితే నొప్పి వస్తుంది. ఒక్కసారిగా పీకాలి.
ఏం కాదు, ఏం కాదు.
ట్రై చేయరా.
ఏం మంట పడుతుంది అది.
నేను సరిగా అనలే. వీడి చేయికి నేను పట్టుకోలేకపోతున్నాను.
ఈ
అది అటు చూడు, ఏదో చేస్తుంది. అటు చూడరా, చూడు ఆ పిల్ల, ఆ పిల్ల
లోపల
నువ్వు మెల్లకి మాకులోకి
చూడు, అటు చూడు లక్కీ. వాడికి ఏ నొప్పి లేదు.
అసలు హెయిర్ ఉంటుంది కదా, ఇది గీకు, ఇది గీకు.
ఉందమ్మా బ్లడ్.
రే బ్లడ్ కాదురా, అది వ్యాక్స్ రా.
వ్యాక్స్
నువ్వు ఆపు, అసలుకే మంట పడుతుంది, ఆపు, అసలుకే మంట
మంచి చాలా మంచి
అరే
పడుతుంది.
చాలా
ఏంట్రా ఇది?
మంచిది కాదా? ఏం ఆడ వాళ్ళు ఇచ్చింది తెచ్చాను.
శివ అసలు సుభాష్ అన్నకి
చచ్చిపోతాడు మొత్తం హెయిరే హెయిరే.
ఏం లేదు, అయ్యి అక్కడక్కడ అంటే వద్దు జోకు.
అసలు రాలేదు చూడు. లక్కీ లక్కీ నా కోసం లక్కీ, నేను వేసుకుంటా,
వాడు సీరియస్ అవుతున్నాడమ్మా.
నువ్వు కావాలి
నేను పీక్కోవాలి. ఎలాగో లక్కీ కాల్ చూపిరా ఒక్కసారి, ఒక్కసారి,
నీ కాలు పట్టుకుంటా.
ఒక్కసారి లక్కీ ప్లీజ్ ప్లీజ్ లక్కీ.
వద్దు, అయ్యి వద్దు అసలు, బాగా నొప్పి వచ్చింది.
వీడియో రికార్డ్ చేస్తా.
కొంచెం వెనక్కి జరుగు. కొంచెం
ఏండి ఏమైనా మాట్లాడండి.
ఆ పిల్లకి చూపించేది మాత్రం మూస్తాం కదా, వీడియో చూపిస్తాం.
చూస్తున్నావు, ఒక్క నిమిషం ఉండు.
ఈ అమ్మాయికి చూడండి ఒకసారి ఎట్లుందో.
ఆ.
అమ్మా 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 అమ్మా.
అరవకు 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 అరవకు.
మరి మిగతా వాళ్ళకి తెలిసిపోయింది.
ఎవరెవరు పీకుతాను చెప్పు అందరికంటే ఆ అయితే
అందరికి నువ్వు పీకూడదు, నువ్వు పీకితే నువ్వు పీకితే సురుకు పుట్టిద్ది, నువ్వు పీకితే సురుకు పుట్టిద్ది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇట్లా అనమంటున్నా ఇంకక్కడి నుండి నిన్ను ఓన్లీ దాన్ని తీ.
అమ్మో, నేను నా ఫస్ట్ నా జీవితంలో నా ఫస్ట్ నా జీవితంలో ఎప్పుడు చేపిస్తాను.
ఏ గమ్మునుండువా.
అయ్యో, నన్ను కొద్దిగా చేసుకునేది కంగారు పడ్డాను.
చేతి చేతి మరి చచ్చిపోతా వదిలేనా?
అయ్యో అమ్మో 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 అమ్మో
చేతి మరి రాదు చిన్ను, ఓకే, చేది చేది
అబ్బా అయ్యో అబ్బా అయ్యో అయ్యో
Emotional damage.
చేది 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 చేది.
పోదు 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 పోదు. చూడు ఈ బొజ్జు చూడు అమ్మ.
నొప్పి వచ్చిందా? అనమాట. ఏడ్చే
గాలి పోతుంది.
అంటే బబుల్ గమ్ స్మెల్ వస్తుంది కదా, నువ్వు చూడు.
ఉమ్.
అమ్మ బాబాయ్.
లెక్క కదా, మెల్ల తీస్తే నొప్పి వస్తుంది మరి.
ఫేస్ చూడు ఎలా పెట్టింది.
అమ్మ వండిందా?
మెల్ల తీస్తే నొప్పి వస్తుంది.
వండిందా?
అన్నం వండుతుంది.
మెల్ల తీస్తే నొప్పి వస్తుంది మిల్కి.
ఆమెకి ఎందుకు రావట్లేదు?
ఎవరికి? అలవాటు కదా, అలవాటు కదా.
రావట్లే నాకు ఎప్పుడంటే వచ్చేసింది.
లే తీ తీ లే చేతి నొప్పి వస్తుంది. ఉండిపోతావు ఇట్లానే. చేది
అరవ బాబు, కొడతా అట్టనే మూతి మీద.
చేది
మనం పెట్టుకొని చూడు,
ఇదిగో మూతి మీద.
చేది.
మనం పెట్టుకొని చూడు.
ఇదిగో రెండు లాగారు, ఒకటి కాదు.
వెధవ సోది. బయటికి రా.
అయిపోయింది.
షో మోహన్ దాని ఈ మధ్య మాటలు ఎక్కువ అయినాయి. లేదు, అది ఏం లేదు.
అసలు దానికి హెయిరే లేదే.
పంది పంది పిల్ల.
లేదు.
హెయిర్ సరే పక్కన పెట్ట, హెయిర్ చూపి. నాడుంది పిల్లకి.
నాకు అసలు లేదు హెయిర్. కాలు కాలుకి అసలు లేదా?
కాళ్ళకు అస్సలకే లేదు, కాళ్ళకు అస్సలకే లేదు. ఐబ్రోస్ కూడా, ఐబ్రోస్ కూడా చూరుకో.
నేను నేను అదే అనుకున్నా, ఏమీ లేదు జుట్టు లేని వాళ్ళకి ఐబ్రోస్ జడకో వేసేస్తే.
అసలు హెయిరే లేదు, అసలు హెయిరే లేదు.
ఈ ప్రాంక్ కనుక మీకు నచ్చినట్టయితే do like,
పనక్కరాని.
పనికి hair.
share and subscribe to మన ఛానల్.
నేను ఇప్పుడే స్నానం చేసి వస్తే నాకు ఇలాంటి జడకలు.
It's me Parvathi. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం do follow.